ఓం శాంతి. ఈ దేహము నా వస్త్రము. నేను ఈ వస్త్రమును ధారణ చేసిన చైతన్య శక్తి ఆత్మను. మెల్లమెల్లగా ఈ వస్త్రాన్ని లూజుగా చేయండి. కాళ్లను లూజ్ చేయండి. కాళ్ల యొక్క మజిల్స్ని లూజ్ చేయండి. శరీరం యొక్క ప్రతి అంగమును వస్త్రం వలె లూజ్ చేస్తూ పొట్టను, మజిల్స్ని లూజ్ చేయండి. పూర్తిగా లూజుగా, తేలికగా వదిలేయండి. మనస్సుని, లంగ్స్ని, శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని లూజ్ చేస్తూ ఉండండి. పూర్తిగా లూజ్గా. ఈ వస్త్రం చాలా సమయం నుండి నాకు అతుక్కుని ఉంది. ఈరోజు ఈ వస్త్రాన్ని లూజ్ చేస్తున్నాను. పూర్తిగా లూజుగా. అది ఉన్నట్టు అనుభవం నా ఆత్మ వరకు చేరుకోదు. అంతగా లూజ్ చేయండి. భుజాలను లూజ్ చేయండి. రెండు చేతుల్ని లూజ్ చేయండి. చేతి వేళ్లను అన్నిటితో అతీతంగా, మెడ నుండి అతీతంగా లూజ్ చేయండి. మీ ముఖంలో ఉన్న అవయవాల నుండి స్వయంతో అతీతంగా కండి. కళ్ళతో, నోటితో, ముక్కుతో, చెవులతో అతీతంగా కండి. సాక్షిగా అయి చూడండి. నేను ఆత్మను, ఈ శరీరం అనే రథంను నడిపించేవాడిని. ఈ అన్ని కర్మేంద్రియాలను నడిపించే స్వామిని, ఈ రథం యొక్క రథికుడిని. మస్తిష్కం మధ్యలో, భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉన్నాను. నేను ఈ శరీరం పూర్తిగా వేరు. నా కారణంగా ఈ శరీరంకు విలువ ఉంది. నేనే ఆలోచిస్తాను, అర్థం చేసుకుంటాను. మళ్ళీ సంస్కారాల అనుసారంగా ఈ అన్ని కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేయిస్తాను. ఇంత అతి భారీ శరీరంలో నేను ఆత్మను, చైతన్య శక్తిని సంపూర్ణ మస్తిష్కం ద్వారా శరీరమంతటిని, ప్రతి ఒక్క అవయవాన్ని నడిపిస్తున్నాను. నేను ఈ రథంను అన్నీ అడుగుతాను, ప్రేమిస్తాను. నేను అనే లేని రథం శవమైపోతుంది. దానిని దహన సంస్కారం చేస్తారు. ఈ శరీరానికి ఎలాంటి విలువ లేదు. నేను చైతన్య వజ్రమును అని అనుభవం చేసుకోండి. మీ యొక్క అమరత్వాన్ని దేహం నశ్వరమైనది, కానీ నేను అమరుడిని. నిరంతరం నా లోపలే సుఖము, దుఃఖము, బాధ, సంతోషం, మంచి చెడు, రకరకాల భావాలున్నాయి. మన మనసు యొక్క భావనలను ఈ దేహం ద్వారా ఇతర ఆత్మల ముందు వ్యక్తపరుస్తున్నాను. దేహ మాత్రము ఇప్పుడు వ్యక్తి యొక్క సాధన అనుభవం చేసుకోండి. మీ యొక్క భిన్నత్వాన్ని శరీరంలో ఉంటూ శరీరంతో వేరుగా, శరీరం యొక్క స్వభావం నుండి వేరుగా, ఈ శరీరం కేవలం పంచతత్వాల వస్త్రము. దీనినే ప్రపంచంలో ప్రతి ఒక్క ఆత్మ ధారణ చేసింది. ఇలా అనుభవం చేసుకోండి. నా నలువైపులా, నా చుట్టూ, నా సంబంధ సంపర్కంలో వచ్చే ప్రతి ఒక్క మనుష్య ఆత్మ నా సమానమైన జ్యోతి, లైట్, బిందు స్వరూపం. మస్తిష్కం మధ్యలో స్థితి అయి సంపూర్ణ దేహంను, ఈ కర్మేంద్రియాలను మీ సంస్కారాల అనుసారంగా, మీ వృత్తి అనుసారంగా, మీ భావనల అనుసారంగా ఉపయోగించుకుంటున్నాను.
ఆత్మలందరం అమరనాథుడైన పరమాత్మ యొక్క సంతానం, అమరులము, అవినాశులము. మనందరి మూల స్వభావం సుఖస్వరూపం, శాంతి స్వరూపం, ప్రేమ స్వరూపం, ఆనంద స్వరూపం. దేహాభిమానంలోకొచ్చి తన సత్యతకు దూరమైన కారణంగా నా అమరత్వం నుండి అజ్ఞానం కారణంగా నేను ఆత్మను కర్మేంద్రియాలకి వశమయ్యి అనేక సార్లు తెలుసో తెలియకో ఒకరికొకరం దుఃఖమిచ్చుకున్నాము. ఈరోజు వాటన్నిటి నుండి, ఆ కర్మల నుండి, ఆ నకారాత్మక శక్తిని మర్చిపోయి ఈ బాహ్యముఖత నుండి దూరంగా ఒకరినొకరిని కేవలం ఈశ్వర్య దృష్టికోణంతో చూస్తాను. నా మూల రూపం నుండి, మూల స్వభావ సంస్కారాల నుండి వాస్తవిక దృష్టికోణం నుండి నేను పరమాత్మ యొక్క శివ బాబా సంతానమును, మనందరం ఆత్మలం.
దేహాభిమానం దాని యొక్క ప్రభావం నుండి, అనేక రకాల పరిస్థితుల నుండి ఆకర్షితం కాని ఆత్మను, ఆత్మలందరి వాస్తవిక స్వరూపాన్ని చూస్తాను. అందరి పట్ల ఎల్లవేళలా శుభ భావన, శుభకామనను పెట్టుకుంటాను. అందరికీ మేలు జరగాలి, అందరికీ మంచిని జరగాలి. మనందరం మన పవిత్ర స్వరూపంలో, పవిత్ర ధామంలో నిజ స్వరూపంలోకి వెళ్దాము. ఓం శాంతి.